Hi friends, welcome to Sakhi Collections. చాలామంది అడిగారండి, అక్క ఓన్లీ వన్ గ్రామ్ జ్యువెలరీ కాకుండా మా కోసం కుర్తీస్ కలెక్షన్స్ కూడా చూపిస్తారని అడిగారు. సో మీ అందరి కోసం ఈరోజు మంచి మంచి బ్యూటిఫుల్ కుర్తీస్ చూపిస్తున్నాను. ఈ కలెక్షన్స్ కూడా పూర్తిగా kurti విత్ దుప్పట్టా అండి. ఇందులో బాటన్ రాలేదు, only kurti with dupatta. Price అయితే రీజనబుల్ ప్రైజెస్. క్లాత్ వచ్చేసి హెవీ మస్లిన్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది. Pure muslin cloth. Designs అయితే సూపర్గా ఉన్నాయండి. ధమాకా కలెక్షన్స్ అన్నీ కూడా ప్రెట్టి ప్రెట్టిగా ఉంటాయి. ఈ సమ్మర్కి చాలా బాగుంటాయి ఈ కలెక్షన్స్ అనేవి. చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సమ్మర్కి చక్కగా సూట్ అయ్యి కలెక్షన్స్ ఈరోజు మొత్తం కూడా. అంటే సమ్మర్కి వేసుకుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా మనకి హ్యాపీగా ఉంటుందండి, చాలా కూల్గా చాలా బాగుంటుంది కలెక్షన్స్ అయితే. కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి ఎంత ప్రెట్టీగా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా కంఫర్టబుల్ క్లాత్ అండి, muslin cloth, heavy muslin, pure అండి, pure muslin cloth. Kurti with dupatta, bottom మాత్రం రాలేదు. మీకు సైజెస్ అనేది ప్రతి ఒక్క పిక్ మీద మీకు పైన మెన్షన్ చేశాను, అక్కడ మెన్షన్ చేశాను కదా, ఆ సైజు మాత్రమే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ సైజు గురించి అడగద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు మీకు పైనే మెన్షన్ చేశాను కదా, ఆ పిక్ మీద ఉన్న సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. డిజైన్కి సైజ్ అనేది ఉంది కదా, ఆ డిజైన్కి ఆ సైజెస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. Medium, large, X L, double X L, triple X L. So వీటన్నిటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కలెక్షన్స్ని మీకు నచ్చిందైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే మరెన్నో మంచి మంచి కలెక్షన్స్ అనేవి తీసుకొస్తాను మీ ముందుకి. అలాగే మాకు చాలా బూస్టప్గా ఉంటుంది, మరెంతో మందికి కూడా మనకి రీచ్ అవుతుంటుంది. సో అలాగే ఈ కలెక్షన్స్ అలానే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. ఒకసారి బుకింగ్ ప్రాసెస్ చెప్తాను. ఆర్డర్ అనేది చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏదైనా kurti నచ్చుతుంది కదా, ఆ నచ్చిన కుర్తీని స్క్రీన్ షాట్ తీసి ఉంచుకోండి. ఉంచిన తర్వాత నేను డిస్ప్లేలో మీకు ఒక నెంబర్ ఇస్తాను చూడండి. డిస్ప్లేలో నెంబర్ ఇచ్చాను కదా, seven two zero seven five three nine zero two ఫోర్కి నాకు మెసేజ్ చేయండి. అవైలబుల్ ఉందా లేదా నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మెసేజ్ చేసిన తర్వాత నేను అవైలబుల్ చెక్ చేసి చెప్తాను మీకు. అలాగే మీకు కావాల్సిన సైజు కూడా నాకు మెన్షన్ చేయండి. ఇందులో మీకు ఏ సైజు కావాలి అనేది కూడా నాకు మెన్షన్ చేయండి. నేను అవైలబుల్ చెక్ చేసి చెప్తాను. అవైలబిలిటీ ఉంది అని చెప్తే నాకు పేమెంట్ అనేది పే చేయాలి. పేమెంట్ అనేది పే చేసిన తర్వాత మీ అడ్రస్ని నాకు డీటెయిల్స్గా ఇవ్వాలి. నెక్స్ట్ ఐటమ్ అనేది మీకు ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు రీచ్ అవుతుంది మీకు kurti అనేది.
నెక్స్ట్ అన్బాక్సింగ్ వీడియో మాత్రం చాలా compulsory friends, opening video must and should. ఇవే కదండి, కుర్తీసే కాదండి, మన ఛానల్లో చాలా జ్యువెలరీ కలెక్షన్స్ అనేవి చాలా ఉన్నాయి. అండ్ అలాగే మీకోసం కుర్తీసే కాదు, లాంగ్ ఫ్రాక్స్, ఇంకా మీకు హాఫ్ శారీస్, క్రాప్ టాప్స్, ఇలా మంచి మంచి మోడల్స్ అనేవి తీసుకొస్తూ ఉంటాను. కలెక్షన్స్ అనేవి మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్కి thank you so much. Response అనేది ఇలాగే ఉంటే కుర్తీస్ మీద ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తెస్తాను, మంచి మంచి మోడల్స్ తెస్తాను, మంచి మంచి డిజైన్స్ తెస్తాను, డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే అన్నీ కూడా తెస్తాను. Crop tops, half saris, long frocks, ఇలాగ kurtis with bottom full set అన్నీ కూడా తీసుకొని మీకు చూపిస్తానండి మొత్తం కూడా. మన ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, మ్యాట్ ఫినిషింగ్ ఉంటాయి. మన దగ్గర premium high premium gold jewellery ఉంటాయండి, చాలా అంటే అచ్చమైన గోల్డ్ లాగే ఉంటాయి నగలైతే, అంత బాగుంటాయి జ్యువెలరీ అయితే. మన మనకి బ్రైడల్ కావాల్సిన సెల కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. పాపడ బిళ్ళ దగ్గర నుంచి వడ్డానము, వంకీలు అన్నీ ఉంటాయి. లాంగ్ హారం, షార్ట్ హారం, సీజెడ్ స్టోన్స్లో ఫుల్గా ఉంటాయి. అలాగే జీజే పాలిషింగ్లో, విక్టోరియన్లో, బ్లాక్ బీడ్స్లో, బీడ్స్ కలెక్షన్స్ రకరకాలండి, లేటెస్ట్గా వచ్చేవన్నీ కూడా ఉన్నాయి. చాలామంది సిస్టర్స్ చాలామంది అడిగారు, అక్క మీరు kurti కలెక్షన్ చూపించండి, మీ మీరు చాలా బాగా రీజనబుల్గా ఇస్తూ ఉంటారు, మాకు kurti కలెక్షన్స్ కూడా కావాలి అని అడిగారు. సో వాళ్ళ కోసమే నేను ఈరోజు మీకోసం kurti కలెక్షన్స్ అనేది తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి, కలర్స్ చూస్తున్నారు కదా, చాలా ఆసంగా ఉన్నాయి. నేనైతే నా పర్సనల్గా ఈరోజు టూ తీసుకున్నాను. ఇంకా మాకు తెలిసిన వాళ్ళ వాళ్ళకు కూడా నేను షేర్ చేశాను, వాళ్ళు కూడా త్రీ ఫోర్ తీసేసుకున్నారు. స్టాక్ అనేది చాలా లిమిట్గా ఉంది, ఎందుకంటే కలెక్షన్స్ అంత బాగున్నాయి కాబట్టి కలెక్షన్స్ సూపర్గా ఉన్నాయి కాబట్టి ఇమ్మీడియట్గా సేల్ అయిపోతాయి ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను. సో ఫాస్ట్ మీకు నచ్చిందంటే లేట్ మాత్రం చేయొద్దు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ అవైలబిలిటీ లేదా అని మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు కదా, అందుకని చెప్తున్నాను. సో మీరు అస్సలు లేట్ మాత్రం చేయొద్దు, వీడియోని ఫుల్గా చూసేయండి. నచ్చిన కలెక్షన్, మీకు నచ్చిన కలర్, ఫేవరెట్ కలర్స్ కొంతమందికి ఉంటే సో తక్కువ రేటే కాబట్టి కలర్స్ కూడా మీరు చూసేసి తీసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా, అందుకని సూపర్గా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. ఈ సమ్మర్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఈ కలెక్షన్స్, ఈ kurti అనేది. ఈరోజు చూపించిన kurti కలెక్షన్స్ అండి. ప్రైస్ వచ్చేసి అన్ని కుర్తీస్ కూడా ప్రైస్ వచ్చేసి seven hundred plus shipping. Shipping అనేది extra, seven hundred rate, shipping extra. Seven హండ్రెడ్కి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్, ఎంత ప్రెట్టి కలెక్షన్స్, మంచి మంచి ప్రెట్టి ప్రెట్టి కలర్స్ అంటే ఆసం యూనిక్గా ఉన్నాయి. అంత నాకైతే పర్సనల్గా చెప్తున్నాను కదా, నాకు చాలా బాగా నచ్చేసాయి. నేనైతే టూ తీసుకున్నాను, అలాగే మాకు తెలిసిన వాళ్ళకు కూడా నేను పంపించాను చెప్పాను కదా, అందరు కూడా మంచిగా అందరు కూడా తీసేసుకున్నారు.
చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా త్రీ ఫోర్ కూడా నాకు ఆర్డర్ పెట్టేశారు అందరూ కూడా. సో మీకు వీడియో చేసే లోపలే నాకు స్టాక్ అనేది అయిపోతూ ఉంది. సో చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏముందండి, సెవెన్ హండ్రెడే కదా, seven hundred six nine double nine seven హండ్రెడే కదా. మీరు కూడా మంచి మంచి కలర్స్ చూసేసి ఫాస్ట్ ఫాస్ట్గా చకచకా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి collections friends. Six double nine అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ సమ్మర్కి ధమాకా డిజైన్స్తో వచ్చేసాను. చాలా బాగున్నాయి ఈ సూపర్ బ్యూటిఫుల్ కలెక్షన్స్. సమ్మర్కి స్పెషల్గా తీసుకొచ్చాను, అందరూ అడిగారు, సో రిక్వెస్ట్ మీద నేను తీసుకొచ్చాను ఈరోజు. చూడండి ఈ కలర్ చూడండి, రెయిన్బో కలర్స్ ఎంత బాగుందో, మస్టర్డ్ ఎల్లో సూపర్గా ఉంది. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇలాగే మళ్ళీ మన దగ్గర చాలా మోడల్స్ అనేవి వస్తుంటాయి. మీకు మీరు నాకు రెస్పాన్స్ ఇస్తూ ఉంటే మంచి మంచి కూడా తీసుకొస్తూ ఉంటాను. ఇది చూడండి ఎంత బాగుందో kurti విత్ దుప్పట్టా. అలాగే ఫుల్ సెట్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా నేను పోస్ట్ చేస్తాను. కాటన్లో సమ్మర్కి కాటనే కదా అందరూ ప్రిఫర్ చేసేది, కాటన్ కూడా చాలా ఉన్నాయి. సో అవి కూడా నెక్స్ట్ మళ్ళీ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది చూడండి లార్జ్ ఫైవ్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంది. ఇది కూడా అంతే, large double X L three X L మాత్రమే ఉంది. సైజెస్ అనేది నేను మీకు ఇక్కడ మెన్షన్ చేశాను కదా, ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఎల్ ఉంది కదా, లార్జ్ మాత్రమే ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది. దీంట్లో మీరు నాకు మీడియం ఉందా స్మాల్ ఉందా అని అడగద్దు, నేను క్లియర్గా ఇక్కడ ఇచ్చేసాను కదా, ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోకపోతే ఈ సైజెస్ కూడా మనకి అయిపోతాయండి, స్టాక్ అవుట్ అయిపోతాయి. సో ఫాస్ట్గా ఇమ్మీడియట్గా చకచకా బుక్ చేసుకోండి. సిక్స్ డబల్ నైనే కదా, ఏముంటుంది, ఎంత మనకి చాలా తక్కువ బడ్జెటే కదా. మన సఖీ కలెక్షన్స్లో అందరికీ రీజనబుల్ ప్రైజెస్ తీసుకొస్తాను నేను. ఆన్లైన్ షాపింగ్లో చూడండి ఎంత కాస్ట్ ఉంటాయో, కానీ ఇక్కడ చూడండి ఎంత రీజనబుల్ ప్రైజెస్తో తీసుకొచ్చానో. చాలా బ్యూటిఫుల్గా ఇందులో ఈ కలర్ చూడండి ఎంత డిఫరెంట్ యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఇందులో ఫ్లవర్స్ తోటి మనకి ఈ దుప్పట్టా చూడండి ఎంత బాగుందో, దుప్పట్టా ఇచ్చేసారు. అండ్ అలాగే మనకి kurti ఇచ్చారు. ఈ కలెక్షన్ కూడా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు ఆర్డర్ ప్రాసెస్ అనేది. మీకు ఏదైనా kurti నచ్చినట్లయితే నా ఆ kurti స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. పైన డిస్ప్లేలో ఇచ్చాను కదా, seven two zero seven five three nine zero two ఫోర్కి నాకు మెసేజ్ చేయండి. అండ్ అలాగే మీకు కావాల్సిన సైజు కూడా నాకు మెన్షన్ చేయండి. నేను ఆ సైజు మీకు అవైలబుల్గా ఉందా లేదా అని చెక్ చేసి చెప్తాను. అవైలబుల్ ఉందంటే మీరు నాకు నా మనీ అనేది పే చేయండి, ఫోన్పే are GPay చేయాలి. సిఓడి మాత్రం లేదు, నో సిఓడి, సిఓడి ఆప్షన్ మాత్రం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ పేమెంట్ అనేది అయిపోయిన తర్వాత మీ యొక్క అడ్రస్ని నాకు క్లియర్గా ఇవ్వండి.
ఐటమ్ అనేది మీకు ఈ dress అనేది మీకు పార్సల్ అనేది మీకు ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు రీచ్ అవుతుంది. నెక్స్ట్ అన్బాక్సింగ్ మీకు రిసీవ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీసేయాలి ఫ్రెండ్స్. Opening video compulsory. మీ యొక్క రెస్పాన్స్ని బట్టి ఈ kurti కలెక్షన్స్లో కూడా గివ్ అవే అనేది ఇస్తాను. kurti కలెక్షన్స్లో కూడా మంచి మంచి గివ్ అవేస్ ఇవ్వాలనుకుంటున్నాను, కానీ కలెక్షన్స్ మీ యొక్క రెస్పాన్స్ని బట్టి. ఆల్రెడీ మనం వన్ గ్రామ్ జ్యువెలరీ మీద మనము గివ్ అవేని ఇస్తూ ఉన్నాం కదా, అలాగే వీటి మీద కూడా ఇవ్వాలనుకుంటున్నాను. సో మీరు మీకు నచ్చిన ఐటెంని ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా ఇవైతే మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా కలెక్షన్స్ కోసం చూస్తూ ఉంటారు కదా, అందులో ఇప్పుడు సమ్మరు కొంచెం చూస్తూ ఉంటారు, సమ్మర్ కోసము హాలిడేస్కి ఊరు వెళ్తూ ఉంటారు, ఫంక్షన్స్ ఉంటాయి, అలాగా వాళ్ళందరికీ కూడా ఇవి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఆన్లో ఉంచుకోవడం వల్ల నేను లేటెస్ట్గా పెట్టే వీడియోస్ అనేవి మీ మొబైల్కి రీచ్ అవుతాయి. ఇలా నేను పెట్టిన వెంటనే మీ మొబైల్కి రీచ్ అవుతాయి. ఇలాంటి కలెక్షన్స్ అనేవి మీరు మిస్ అవ్వరు అప్పుడే. లేదంటే స్టాక్ అవుట్ అవుతుంటే మీరు అప్సెట్ అవుతారు, డిసప్పాయింట్ అవుతారు కదా. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఈ క్లాత్ యొక్క డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో మీకు క్లియర్గా ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్లో మీరు చెక్అవుట్ చేయండి.